ఈ కథ పేరు స్వాధీన పతిక. ఇంటర్కంలో వాచ్మ్యాన్ చెప్పింది విని డైరెక్టర్ కేకే సంజనతో చెప్పాడు, నువ్వు లోపలికి వెళ్ళు. ఎదురు ప్రశ్న వేయకుండా సంజన లేచి ఆ హాల్ నుంచి లోపలికి ఉన్న తలుపు తోసి మరో పెద్ద హాల్లోకి వెళ్ళింది. ఆ ఇంటికంతకు మునుపు ఐదారు సార్లు వచ్చినా ఆమె ముందు గది దాటి లోపలికి రావటం ఇదే ప్రథమం. ఆ విశాలమైన గదిలోంచి ఐదారు తలుపులున్నాయి. రెండు తప్పించి అన్నీ మూసి ఉన్నాయి. తెరిచి ఉన్న ఓ గది వంటిల్లని అర్థమవుతోంది. ఇద్దరు ఆడవాళ్లు నిశ్శబ్దంగా వంట చేస్తున్నారు. మరో గదిలో నేల మీద ఒక పెద్ద క్యాండిల్ వెలుగుతోంది. దాని పొడవే కాదు, కైవారం కూడా ఎక్కువే. గుండ్రంగా ఉన్న ఆ పెద్ద క్యాండిల్ పక్కనే ఓ స్త్రీ అటువైపు తిరిగి కూర్చునుంది. ఆమె చీర కొంగుని తల మీద కప్పుకుంది. అది పూజగదని అర్థమైన సంజన ఏ దేవుడున్నాడో చూద్దామని ప్రయత్నించింది, కానీ కనపడలేదు. కిచెన్ ముందు ఎనిమిది కుర్చీల డైనింగ్ టేబుల్, యువతలి వైపు పొట్టిగా ఉన్న చిన్న సోఫా సెట్, మధ్యలో చిన్న టీపాయ్. హ్యాండీక్రాఫ్ట్స్లో అలాంటివి అమ్ముతారు అనుకుంది. ఓ కుర్చీలో కూర్చుని టీపాయ్ మీదున్న మ్యాగజైన్ అందుకుంది. అదో ఫిలాసఫీ పత్రిక, పైగా ఇంగ్లీష్లో ఉంది. విసుగ్గా యథాస్థానంలో పడేసింది. ఆ చిన్న చప్పుడికే పూజ గదిలోని ఆమె నెమ్మదిగా ముందుకు వంగి నుదురు నేలకి తాకించి లేచి గదిలోంచి బయటికి వచ్చింది. సంజన సిగ్గుపడిపోయింది. అప్రయత్నంగా లేచి నుంచుని చెప్పింది, సారీ, ఎటు కదిలినా ఈ మువ్వలు చప్పుడు చేస్తున్నాయి. టీపాయ్కి కుర్చీలకి ఉన్న మువ్వలను చూపించి చిన్నపిల్లలా ఫిర్యాదు చేస్తున్న సంజనని నవ్వుతూ చూస్తూ ఆమె చెప్పింది, పర్లేదు, కూర్చోండి. ఆమె కేకే భార్యని తెలిసాక సంజన ఓ క్షణం ఆ వంక చూసింది. సామాన్యంగా ఉంది. సన్నగా, పొడుగ్గా, ఫిట్గా ఉంది. నుదుటి మీద చిన్న నల్లబొట్టు, పొడవైన జుట్టు. కేకే లాంటి రొమాంటిక్ పర్సన్కి తగిన భార్య కాదు అనుకుంది. నా పేరు సంజన, సర్ దగ్గర స్టోరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, తనని పరిచయం చేసుకుంది. ఓ, ఆమె ఆదరంగా నవ్వింది. ఇక్కడికి చాలాసార్లు వచ్చాను, కానీ లోపలికి రాలేదు, మిమ్మల్ని కలవలేదు, సంజన సంభాషణ పొడిగిస్తూ చెప్పింది. అవును, చాలామంది వస్తుంటారు. ఇంటిని ప్రొఫెషన్ని కలపటం కేకేకి ఇష్టముండదు, ఆమె మృదువుగా చెప్పింది. ఇంతలో తలుపు తోసుకుని వచ్చిన కుర్రాడు చెప్పాడు, అమ్మా, ఐదు కాఫీలు. ఆమె వంటగది వైపు చూసింది. వాడు కిచెన్లోకి వెళ్ళి చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడే వస్తాను. రెండు నిమిషాల తర్వాత మిసెస్ కేకే లేచి వంటింట్లోకి వెళ్ళింది. మరో నిమిషంలో ఇరవై ఏళ్లమ్మాయి కాఫీ కప్పులున్న ట్రేతో బయటికి వచ్చి సంజన ముందు ఆగింది. సంజన ఓ కప్పు అందుకుంది. ఆ అమ్మాయి ట్రేతో బయటికి వెళ్ళిపోయింది. వెంటనే ఇందాకటి కుర్రాడు లోపలికి వచ్చాడు. కేకే భార్య చేతిలోని కప్పు సాసర్ అందుకుని వెళ్ళిపోయాడు.
ఆమె వచ్చి సంజన ఎదురుగా కూర్చుంది. అదేంటి, మీరు వెళ్ళి కలిపారా కాఫీ? సంజన ఆశ్చర్యంగా అడిగింది. ఒక్క కప్పే, తను నేను కలిపిన కాఫీ తప్ప వేరేది తాగరు, ఆమె నవ్వుతూ చెప్పింది. సంజనకి చెళ్ళున కొట్టినట్లయింది. తన ఫ్లాట్లో ఎన్నోసార్లు కేకేని అడిగింది, కాఫీ ఇవ్వనా అని. ఇప్పుడొద్దు, మరోసారి అని ఒకటే సమాధానం వచ్చేది. కారణం ఇదా? ఆమెకి ఉక్రోషంగా అనిపించింది. అంతేలే, ఈవిడ కాఫీలు ఇవ్వడానికే సూటబుల్ అనుకుని సమాధానపడింది. సర్ సినిమాల్లో మీకేమిష్టం? అడిగింది. ఇప్పటిదాకా తీసింది ఐదు సినిమాలేగా, ఛాయిస్ చాలా తక్కువ, ఆమె చిరునవ్వుతో చెప్పింది. నేను సర్ తీసిన మొదటి సినిమాకే ఫిదా అయిపోయాను. రెండో సినిమా చూడగానే ఇంకా ఆగలేక సర్ వెంటబడి మొత్తానికి కలిశాను. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేర్చుకోమంటే స్టోరీ డిపార్ట్మెంట్లో చేరమన్నారు, సంజన ఉత్సాహంగా చెప్పింది. ఓ వెరీ గుడ్, షూటింగ్లో అన్నీ గమనిస్తూ ఉండండి, మీరు డైరెక్ట్ చేసేప్పుడు ఈ అబ్జర్వేషన్ ఉపయోగపడుతుంది, కేకే భార్య సలహా ఇచ్చింది. మీరెప్పుడైనా షూటింగ్కి వెళ్ళారా? లేదు, నాకు వీలు కుదరదు. ఇంటి నిండా పనివాళ్ళుండి కూడా ఈవిడికి ఎందుకు కుదరదో అనుకుంది సంజన. ఏదైనా జాబ్ చేస్తున్నారా? వెటకారం బయటికి ధ్వనించకుండా అమాయకంగా అడిగింది. ఓయూలో ఫిలాసఫీ రీడర్గా పనిచేస్తున్నాను, ఆమె చెప్పింది. డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన సంజన ఆ సమాధానానికి కొంచెం కించపడింది. అమ్మో, వేదాంతం మన ఒంటికి పడదు, నవ్వేసింది. మిమ్మల్ని నేర్చుకోమనలేదే, కేకే భార్య అదే చిరునవ్వుతో చెప్పింది. అయినా సార్ అంత పెద్ద డైరెక్టర్, మీరింకా జాబ్ చేయటం ఏంటండి? అది సర్ వృత్తి, ఇది నా వృత్తి. నాకు టీచింగ్ అంటే ఇష్టం. కేకే ఎప్పుడూ ఈ విషయం మీద మాట్లాడరు. సంజనకి ఇంకా ఏం మాట్లాడాలో తెలియలేదు. కేకే ఎన్నో రాత్రులు తన ఇంట్లో గడిపాడు. నువ్వు అంటాడు, నా స్ట్రెస్కి నువ్వు మందు అంటాడు. కానీ ఎంత రాత్రైనా ఇంటికి వెళ్ళిపోతాడు. ఈవిడ చెప్పే పాఠాలు భరించలేకేమో తనింట్లో ఆల్కహాల్ తాగుతాడు, కాఫీ మాత్రం తాగడు. డిస్గస్టింగ్ అనుకుంది. ఆయనకి తనంటేనే ఇష్టం. తనతో ఏకాంతంగా ఉన్నప్పుడు పారవస్యంతో మిత్ర్, my friend అని కలవరిస్తాడు. సంజనకి కొద్దిగా గర్వంగా అనిపించింది. వరుసగా ఐదు హిట్ సినిమాలు తీసిన డైరెక్టర్కి తనంటే ఇష్టం, భార్య కన్నా కూడా. నా గురించి సార్ మీకేం చెప్పలేదా? అపనమ్మకంగా అడిగింది. సంజన అనే అందగత్తే, తెలివిగైన అమ్మాయి, నా ఫ్యాన్, ఇప్పుడు స్టాఫ్ అని చెప్పకుండా ఉండగలడా కేకే? ఆమె తల అడ్డంగా ఊపి చెప్పింది. ఇంట్లోకి ఆఫీసును తేవడం తనకిష్టముండదని చెప్పాగా. సంజనకి మళ్ళీ ఉక్రోషంగా అనిపించింది. తన స్థానం అర్థమైనట్లుగా కూడా అనిపించింది. కేకే ఒక మేధావి, ఒక అద్భుతం. అలాంటి వ్యక్తికి ఉపశమనంగా ఉపయోగపడుతున్నందుకు కొంచెం సంతోషంగా ఉన్నా ఎక్కువ కన్ఫ్యూజన్లో ఉంది. కేకే ఇంట్లో తన స్థానం కేవలం డ్రాయింగ్ రూమ్ వరకే. ఏమాత్రం ఆకర్షణ లేని ఈమె కోసం ఎంత రాత్రైనా ఇంటికి వచ్చేస్తాడు. ఈవిడ తయారు చేసిన కాఫీనే తాగుతాడు. తను ఎప్పటికి అసిస్టెంట్ డైరెక్టర్ అయి, ఎప్పటికి అసోసియేట్, ఎప్పుడు డైరెక్టర్ అవుతుంది? తన భవిష్యత్తు ఏమిటి? ఈవిడ ఎంత నిశ్చింతగా ఉంది. ఆ ప్రశాంతత తనకేది? మీరు ఇందాక ప్రే చేసిన దేవుడు ఎవరండి, కనిపించలేదు అడిగింది. ఎవరూ లేరు, దీపమే ఆమె చెప్పింది. దీపమా? సంజన అయోమయంగా అడిగింది. అదే నిరాకార పరబ్రహ్మ అనుకోండి, జ్యోతిలో దేవుణ్ణి దర్శించుకుంటాను. ఆమెకి ఏమీ అర్థం కాలేదు. నేను దేవుణ్ణి నమ్ముతాను కానీ పూజలు చేయను చెప్పింది. పర్లేదు, మీ ఇష్టం మీది కేకే భార్య చెప్పింది. కుర్రాడు ఖాళీ కప్పులతో వచ్చాడు. మేడం మిమ్మల్ని రమ్మంటున్నారు సంజనతో చెప్పాడు. సంజన లేచి నిలబడి కేకే భార్యతో నవ్వుతూ చెప్పింది, వెళ్ళొస్తానండి, ఇంతసేపు మాట్లాడుకున్నా మీ పేరు తెలుసుకోలేదు నేను. మిత్ర, కేకే భార్య చిరునవ్వుతో చెప్పింది.